మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ అనిల్ ఆధ్వర్యంలో జరిగిన వినాయక మండప అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా మెట్పల్లి సీఐ అనిల్ కుమార్ హాజరై మాట్లాడుతూ.
పాయింట్స్ మీకు సింపుల్గా చెప్పిస్తా. ఒకటి ఏంటంటే, ఈ ఏదైతే మీరు పాండల్స్ మండపం నిర్మించుకుంటారో అది కొంచెం వీలైనంత వరకు వుడ్ తోటి ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఈ ఐరన్ మెటీరియల్ ఉండడం వల్ల కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ ఐరన్ మెటీరియల్ కాకుండా వుడ్ రిలేటెడ్ అయితే స్టిక్స్ తోటి చేసేదానికి ఒకటి ప్లాన్ చేసుకోండి. రెండోది, శాంతి భద్రతల పరిరక్షణ అనేది మాకు ఇంపార్టెంట్ కాబట్టి మా కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కువ శాతం దాని మీదనే ఉంటుంది. ఈ ఫ్లెక్సీస్ పెట్టేటోళ్ళు కూడా జాగ్రత్తగా పెట్టండి. ఫ్లెక్సీస్లా ఇష్టం వచ్చినట్టు కత్తులు, తుపాకులు, ఆ, ఈ గణేష్కి ఇర్రిలవెంట్ సంబంధం లేని ఈ విషయాలు పెట్టకుండా భక్తికి సంబంధించినవి, వినాయకుడి విగ్రహానికి సంబంధించి, లేకుంటే ఏదైనా మంచి మనకు ఎవరికి ఎదుటోళ్ళకి ఇబ్బంది పట్టని ఆ, అంశాలు లాంటివి మీరు దాంట్లో చేయండి. కానీ ఒక ఇంత పుర్రె పెట్టి దాని కింద రెండు బొక్కలు, ఆ, ఇక యూత్ ఏదేదో పేరు విచిత్ర విచిత్రమైన పేర్లు పెడతాండ్రు. మరి అది ఎందుకు పెడతాండ్రో మరి మీకే తెలియాలా. ఆ, మీ పెద్దోళ్ళైనా కొంచెం చెప్పుండి పిల్లలకి, అర్థమవుతుందా? ఈ పిచ్చి పిచ్చి ఫ్లెక్సీలు పెట్టొద్దు, ఎవరికి అభ్యంతరకరంగా ఉండేటి, ఎదుటోళ్ళని ఇబ్బంది పెట్టేటి, లేకపోతే పక్కన ఈ రెండు యూత్లు ఉంటాయి, అవతల యూత్కి ఇబ్బంది అయ్యేటట్టు అట్లాంటి దయచేసి ఎవరు కూడా పెట్టకండి. ఖచ్చితంగా మీరు గణేష్ మండపంలో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఇన్స్టాల్ చేయాల్సిందే. విగ్రహం ఎంత ఇంపార్టెంటో దాంతో పాటు అక్కడ ఉన్న ప్రతి విషయం కూడా ప్రొటెక్షన్లో అండర్ సర్వైలెన్స్లో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయండి. అక్కడ ఏదైనా నేరం జరిగినా, ఏదన్నా ఇబ్బంది అయినా, ఆ, అక్కడ ఏమైనా జరిగినా కానీ మాకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఈజీగా ఉంటుంది. ఏం జరిగింది అనేది మీకు కూడా క్లారిటీ ఉంటుంది. ఒకటి గణేష్ లడ్డు ఎత్తుకుపోయే సాంప్రదాయం కొన్ని ప్లేసెస్లో ఉన్నది కాబట్టి దయచేసి దాని విషయంలో కూడా మీరు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాం. నైట్ ఖచ్చితంగా సిక్స్ నుంచి టెన్ మెంబర్స్ ఖచ్చితంగా విగ్రహం దగ్గర పడుకోవాలి. నేను ఖచ్చితంగా వచ్చి చెక్ చేస్తాను. ఎస్ఐ గారు వస్తారో రారో తెలియదు కానీ నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాత్రి లెవెన్ నుంచి ఫోర్ మధ్యలో నేను మూడు మండల్స్లో నైట్ తిరుగుతా ఖచ్చితంగా. అర్థమైందా? ఎవరైనా పడుకోలేదంటే మాత్రం తెల్లారి మళ్ళీ వస్తా వాళ్ళ దగ్గరికి. అర్థమైందా? దయచేసి మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఒక భక్తితో చేసే విషయంలో అక్కడికి వచ్చేసి జంతువులు రావడం, అర్థం, కోతుల బెడద చాలా భయంకరంగా ఉంది. ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఆ, మరి మీరు అక్కడ ఏవో పెడతారు, అవన్నీ వచ్చి డిస్టర్బ్ చేయడం అట్లా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ట్వంటీ రౌండ్ the clock ఒక పర్సన్ ఖచ్చితంగా ఒక్క పర్సన్ అన్న అక్కడ ఉండాలా ఖచ్చితంగా. నైట్ పూట ముఖ్యంగా ఆ, ఖచ్చితంగా ఒక సిక్స్ టు టెన్ మెంబర్స్ పడుకోండి. ఎందుకంటే ఒకళ్ళు నిద్రపోయినా ఎవరో ఒకళ్ళు మెలుకుతూ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక సిక్స్ మెంబర్స్ అన్న అట్లా ఉండేటట్టు చూసుకోండి. అది ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి దయచేసి చూసుకోండి. ఇది సోషల్ మీడియాకు సంబంధించి ఎక్కడి నుంచో ఏదో ఒక మెసేజ్ వస్తుంది, దాంట్లో ఏముందో చూడరు, దాని తలకాయ ఏముంది, దాని తోక ఏముంది ఏం చూడరు. ఏం చేస్తారు, వెంటనే మనకు తెలిసిన టకా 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 ఒక పది గ్రూపులలో పెట్టేస్తారు, అంతేనా కదా? ఇంక రెండు మూడు కేసెస్ ఈ మధ్యలో అట్లనే అయినాయి. అది దాంట్లో మ్యాటర్ ఏమున్నది, అసలు ఏం రాసిండు, అది ఎవరికైనా ఇబ్బంది కలిగిస్తుందా, అది దాని దానివల్ల చట్ట వ్యతిరేకమైన అంశం ఏమైనా ఉన్నదా, దానివల్ల నా మీద ఏమైనా కేసు రిజిస్టర్ అవుతుందా, ఇదేం చూసుకోకుండా ఏదో సోషల్ మీడియాలో వచ్చిన అంశాన్ని వెంటనే టా టకాటకా వాళ్ళకి సంబంధించిన గ్రూపులల్లా, విలేజ్ గ్రూపులల్లా, వాళ్ళ ఫ్రెండ్స్ గ్రూపులల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ ఫిఫ్టీన్ డేస్ ఎవ్వరు కూడా ఎట్లాంటి పిచ్చి పిచ్చి మెసేజెస్ ఏం ఫార్వర్డ్ చేయకండి. ఏదైనా మెసేజ్ వస్తే ఫస్ట్ మీ ఏదైనా అభ్యంతరకరంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది మెసేజ్ అంటే మీ ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ చేయండి. ద- ఎవరు కూడా ఫార్వర్డ్ చేయొద్దు. ఆ మెసేజ్ ఏమైనా ఉంటే మీ ఎస్ఐ గారికి చెప్పండి, లేకపోతే నాకు పంపించిన పర్లే, మేము వెరిఫై చేసుకుంటాం. ఒకళ్ళకినా అది ఇబ్బందికరంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ చట్టపరంగా వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ ఎ- ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అయ్యేటి ఆ, వదంతులు, అబద్ధాలని, లేకుంటే ఎక్కడో జరిగింది ఏదో అది ఎక్కడనో మహారాష్ట్రలో ఫర్ టెన్ ఇయర్స్ బ్యాక్ జరుగుతుంది, అదేం చేస్తారు, ఇది పక్కనే మన గోదూరులో జరిగిందని, వర్షకొండలో జరిగిందని, ఆ, మూలరాంపూర్లో జరిగిందని పెడతారు. ఇది దాన్ని చూసుకోరు. చూసుకోకుండా అందరు కలిసి జమ అవుతారు, జమ అయ్యి గొడవ చేసే ప్లాన్ చేస్తారు. కాబట్టి ఏదైనా ఒక అంశం మీకు ఏదైనా వార్త వచ్చినా ఏదైనా వచ్చినా చెక్ చేసుకోండి. లేదు మీకు ఆ, అర్థం కావట్లేదంటే మీ ఎస్ఐ గారికి పంపించి, సార్ ఇగో ఇట్లా వాట్సాప్లో ఒకటి వచ్చింది సార్, కొంచెం మీరు వెరిఫై చేయండి, మరి ఏమైనా ఇబ్బంది అవుతుంది కావచ్చు, కొంచెం బాగాలేదని అది చెప్పండి. అన్నెసరిగా మీ ఏ దాంట్లో ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ వాట్సాప్లో కానీ ఎటువంటి మెసేజ్ని కూడా స్ప్రెడ్ చేయడానికి వీలు లేదు. ఇంకా ఇమ్మర్షన్ మెయిన్ ఇంపా పాయింట్ ఏంటంటే ఇమ్మర్షన్. ఇమ్మర్షన్ రోజు కొంచెం ఆ, కొంచెం సిస్టమేటిక్గా డిసిప్లిన్గా దేవుడితోటి దేవుడితోటి మనం కలిసి పక్కన వెళ్తా ఉన్నామని ఒక భక్తి భావంతో ఉంటే ఆ, ఉంటది. పోలీసు వాళ్ళు చెప్పే సూచనలు ఖ- ఖచ్చితంగా సహకరించాలా. మా టార్గెట్ ఒకటే, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మంచిగా హ్యాపీగా మీరు అనుకున్న విధంగా ఆ, మొత్తం ఫెస్టివల్ అంతా కంప్లీట్ అయ్యి అందరు ఆనందంగా ఇంటికి పోవాలనేదే మా టార్గెట్. దానికి మీరు మేము చ- చెప్పిన సూచనలు సలహాలు అన్నీ ఇక్కడ ఎవరైతే పెద్దలందరూ డయాస్ మీద ఉన్న వాళ్ళు చెప్పిండ్రో అవన్నీ మీరు సహకరిస్తే ఎటువంటి ఆ, విఘాతం లేకుండా మంచిగా స- నీట్గా మీ ఫెస్టివల్ సంతోషంగా కంప్లీట్ అవుతుంది. మీరు చెప్పిన మాటలు వినకుండా మీరు సొంతగా ఆ, కరెంటు పో పోయింది పోగానే మనం ఏం చేస్తాం, వెంటనే వీళ్ళు ఇంత పెద్ద పెద్ద చదువు చదువుకొని వచ్చిన వాళ్ళని చూసుకోకుండా మనం పోయి రిపేర్ స్టార్ట్ చేస్తాం. అది ఎవరికో షాక్ అవుతుంది, లేకపోతే ఏదో జరగడం జరుగుతుంది, చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మీకు ఏమైనా కరెంటు సంబంధించి ఏదైనా అంశాలు ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్కి, లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఉంటే వీళ్ళకి, అరేంజ్మెంట్కి సంబంధించి ఉంటే ఎంపీఓ గారు, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సార్ ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇగో ఇక్కడ కొంచెం గుంటలు ఉన్నాయి పూర్తి చేసేయండి, ఇగో ఇక్కడ లైటింగ్ లేదు కొంచెం అరేంజ్ చేయండి అని అట్లా మీరు అడిగి మాతోటి పని తీసుకోండి. అంతే తప్ప కానీ సొంత ప్రయోగాలు ఏం చేసి ఇబ్బంది పడే ప్రయత్నం చేయొద్దు. ఫెస్టివల్ మంచిగా జరగాల, అందరూ ఆనందంగా జరగాల అనేది మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి సహకరించండి. ముఖ్యంగా మీ ఎస్ఐ గారికి మండలంలో ఎటువంటి ఈ ఏదైతే నైన్ డేస్ ఉందో, ట్వెల్వ్ డేస్ ఉందో, ప్రతిరోజు కూడా ఇంపార్టెంటే, ప్రతిరోజు కూడా ఇంపార్టెంటే. ఇది ఐక్యతని చాటడానికి చేసే ఫెస్టివల్. దీంట్లో గొడవలు పెట్టుకోవడం, గ్రూపులు చేయడము, పార్టీలు అని చెప్పి అట్లా ఇట్లా అని చేయకుండా దయచేసి అందరు సహకరించాలా. ప్రతి విషయంలో మీకు హెల్ప్ చేయడానికి ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ రెడీ ఉన్నారు. మా సాయం తీసుకుంటా ఈ ఫెస్టివల్ని హ్యాపీగా సంతోషంగా అందరూ మీరు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి క్షణం మీకు హెల్ప్ చేయడానికి పోలీస్ శాఖ కానీ ఇతర శాఖలు కూడా అన్ని రెడీగా ఉన్నాయని మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని, ఈ ప్రోగ్రామ్ని మీ ఏర్పాటు చేసిన ఎస్ఐ గారిని అభినందిస్తూ అందరూ కూడా కోఆపరేట్ చేయాలా, సపోర్ట్ చేయాలా, మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి మా సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఏఈల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మండలంలో sir
Online online కూడా ఆన్లైన్ కూడా చేంజ్ చేసి
మా మండలంలో సార్ తమరు ఇప్పటిదాకా పైన ఉన్నటువంటి అధికారులు చెప్పినటువంటి సలహాలు సూచనలు తప్పకుండా పాటించి మా మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, అల్లర్లు గొడవలు జరగకుండా మంచి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని హామీ ఇస్తూ ఇంతటితో ఈ ప్రోగ్రాం ముగించడం జరుగుతుంది. ఇంత ప్రోగ్రాం సక్సెస్ కావడానికి వచ్చిన ఆర్గనైజర్ అందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you. మీరందరూ ఇప్పుడు
ఆన్లైన్.
మీరందరూ స్టార్టింగ్లో చెప్పిన ఇప్పటివరకు ఆన్లైన్ చేయని వాళ్ళు ఇక్కడే ఉండి మా మెన్ ఉంటారు.
మీకు ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లియర్ చేస్తారు. దయచేసి ఆన్లైన్ కంప్లీట్ అయిన తర్వాతనే వెళ్ళండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది. మళ్ళీ మీరు అక్కడికి పోయిన తర్వాత అది ఓపెన్ అవుతలేదు సార్, ఇది ప్రో ఇక్కడ ఏం ఫిల్ చేయాలో అర్థం కావట్లేదు సార్ అనేది డౌట్ వస్తుంది. మీరు ఇప్పుడు కొంతమంది రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీ విలేజ్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ ఇక్కడైతే నేర్చుకొని చేసిన వాళ్ళు ఉంటారు. దయచేసి మళ్ళీ మీరు విలేజ్కి వెళ్ళిన తర్వాత ఇంకా కన్సర్న్ యూత్స్ ఉంటాయి కాబట్టి, కుల సంఘాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకు కూడా మీరు స్వతహాగా ఆన్లైన్ చేసి పెడితే మన ఏరియాలో ఎన్ని గణపతులు ఉన్నాయని చెప్పేసి మనం చూసుకోవడానికి, దాన్ని సర్వేలెన్స్, దానికి మనం పెట్రోలింగ్ ప్రాపర్ విజిట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దయచేసి అందరూ ఆన్లైన్ చేయాలి. Thank you sir, thank you one and all.
Online చేసుకోండి అమ్మా.